సో ఫైనల్గా నాకు arunachalamలో పాజిటివ్స్, నెగిటివ్స్ ఏమనిపించాయో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా పాజిటివ్స్. శివుడే పాజిటివ్, ఆయన కోసం వెళ్తున్నాం మనం. ఇంతకన్నా పెద్ద పాజిటివ్ నాకైతే ఏం కనిపించలేదు ఇక్కడ. ఇంకా రెండు చిన్న చిన్న పాజిటివ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే చాలామంది తెలుగులో మాట్లాడుతున్నారు ఇక్కడ, అట్లీస్ట్ బేసిక్ లెవెల్లో అయినా మాట్లాడుతున్నారు. సో కమ్యూనికేషన్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేస్తున్నారు. సో బడ్జెట్ ఆంక్షలు ఉన్నవారు ఎవరైనా సరే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది వాళ్ళకి, అంటే కనీసం భోజనం ఖర్చులైనా మిగులుతాయి కదా అని. ఇంకా నెగిటివ్స్ విషయానికి వస్తే ఎందుకో నాకు మనల్ని కొంచెం చీప్గా చూస్తున్నారేమో అనిపిస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇందాక వీడియోలో చెప్పాను కదా, పౌర్ణమి రోజు సిటీలోకి బస్సులు రానివ్వరు, వేలూరు బస్ స్టాండ్కి పోవాలని. ఈ వేలూరు బస్ స్టాండ్ వచ్చి హైవే నుంచి 1 కిలోమీటర్ లోపలికి పోవాలి, సిటీ లోపలికి. మన బస్సులన్నీ హైవేలోనే ఆపేస్తారు, కానీ ఈ తమిళనాడు బస్సులని, తమిళనాడు ప్రైవేట్ బస్సులను కూడా లోపలికి పోనిస్తారు. మనమేమో హైవేలో దిగి అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ అయినా పోవాలి, లేదా ఆటోలో అయినా పోవాలి. ఇది ఎవరైనా గమనించి ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. సో ఇంకొన్ని చిన్న చిన్న నెగిటివ్స్ ఏంటంటే టెంపుల్లో క్రౌడ్ మేనేజ్మెంట్ అంత గొప్పగా ఏమనిపించదు. సో పౌర్ణమి టైంలో దర్శనం చేసుకోవాలంటే ఇంకా నరకం స్పెల్లింగ్ రాయించేస్తారు. ఇంక ఈ ఆటో స్కామ్లు, టికెట్ స్కామ్లు కామన్గానే ఉండేటివి, అవి అందరికీ తెలిసిందే కదా. సో ఇవి నాకు అనిపించినవి 3 పాజిటివ్లు, 3 నెగిటివ్లు ఇక్కడ arunachalamలో. నేనేమైనా మిస్ అయినవి లేదా మీకు ఇంకేమైనా తెలిసినవి ఉంటే కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే arunachalam వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోస్ని కూడా షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.